హాయ్ అండి అందరికీ గుడ్ ఆఫ్టర్నూన్. ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారండి? Welcome to our channel Palleturi Jevitham. చాలా రోజులు అయిపోతుంది వీడియోలు అయితే తీసి. అనిల్ అయితే కార్కి వెళ్ళటం వల్ల వీడియోలు అయితే తీయడం కుదరలేదండి, అందువల్ల లేట్ అయినాయి, సారీ. చాలా అంటే చాలామంది వీడియోలు ఎందుకు పెట్టట్లేదు అని చెప్పి కామెంట్లు అయితే పెట్టి మమ్మల్ని అడుగుతున్నారు, ఏమైంది, ఏదైనా ప్రాబ్లం అని చెప్పి నన్ను తెలుసుకుంటున్నారు.
Sorry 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 sorry.
మీ అందరికీ చాలా అంటే చాలా thanks అండి. ఈరోజు వీడియో ఏంటంటే,
ఆగండి ఆగండి, నేను కూడా చెప్తా. అసలు లేట్ ఏంటంటే, సార్ వచ్చారు హైదరాబాద్ నుంచి. అక్కడ నుంచి కారు తీసుకుని 2 రోజులు ఇక్కడే స్పెండ్ చేసి, రెండో రోజు సాయంత్రం ఇంకా హైదరాబాద్ వెళ్ళా. హైదరాబాద్ వెళ్ళిన తర్వాత ఒక రోజు అక్కడ స్పెండ్ చేసి అక్కడ నుంచి శ్రీశైలం వెళ్ళా. శ్రీశైలం నుంచి వేరే ఊరు మార్కాపురం వెళ్ళి మళ్ళీ అక్కడ నుంచి కర్లపాలెం వచ్చాను అనమాట. 12వ తారీఖు నైట్కి అయితే కర్లపాలెం వచ్చా. పొద్దున 13వ తారీఖు ఎలక్షన్ డే అనమాట. ఎలక్షన్ డే వచ్చేసరికి ఎలక్షన్లో వెళ్ళి ఓటేసి, ఆ రోజు మీరు చూశారు కదా, ఇదేంటిది ఇది పెట్టాము. ఆ రోజు ఏం వీడియో తీయలేదు, నిన్న కూడా తీయలేదు, రాత్రి తీయలేదు.
అంటే తీయట్లేదు అనుకుని మళ్ళీ పోతుంది తిట్టిద్ది. మామయ్యలు, చిన్న మామయ్యలు అంటే ఈ ఇంటికల్లా వాళ్ళు వచ్చారండి, అందుకని వీడియో తీయడం కుదరలేదు నిన్న.
ఇక్కడే ఉన్నారు బాబాయ్ వాళ్ళు. ఇంకా మనం ఇంకేం తీస్తాంలే అని చెప్పి తీయలేదనమాట. అది కాక నిన్న మాకు చిన్న గొడవ అయింది. చిన్న గొడవే కాదండి, పెద్దదయింది. అట్టగట్ట <clears throat> సర్దు మణిగింది. బిగ్గెస్ట్ గొడవ ఇటా అటా. ఓకే ఓకే, దాని గురించి ఎందుకు. మేమైతే చాలా బాగున్నామండి. చాలామంది కామెంట్ పెట్టారు, మీరు మిమ్మల్ని మర్చిపోతారు, లేకపోతే మీ వీడియోలు బోరు కొట్టేస్తాయి తీయకపోతే అని చెప్పేసి అన్నారనమాట. అవును నిజమే, కాకపోతే అవకాశం లేదు తీసేదానికి. ఇక్కడికి వచ్చినా కానీ తీద్దామంటే పరిస్థితి చెప్పే కదా, బాబాయ్ వాళ్ళు రాత్రి వెళ్ళారు. ఈరోజు అయితే టైం 2:45 అవుతుంది, మధ్యాహ్నం, అదే సాయంత్రం. ఉదయం అనంగా వెళ్ళి పిల్లల్ని తీసుకుని వద్దామని చెప్పేసి బయలుదేరామన్నమాట. అది లేట్ అవుతా లేట్ అవుతా లేట్ అయ్యి, లోను ఉంది కండి మనది, అది ఇంకా రాలేదు. ఆ లోన్ వాళ్ళు అయితే ఫోన్ చేసి సంతకాలు పెట్టాలి మళ్ళీ సెకండ్ ట్రిప్ డబ్బులు పడేదానికి అని చెప్పంటే, ఇప్పుడు దాకా కూర్చున్నాం. ఇప్పుడు ఫోన్ చేస్తే సర్వర్ బిజీ అంటే, సరే తమ్ముడు నేను వెళ్తున్నా ఊరు వెళ్తున్నా అంటే, ఎలానన్నా రేపు చిన్న పెట్టొచ్చులే అని చెప్పి అన్నారనమాట. అది కాక ఝాన్సీది స్టేట్ బ్యాంకు సిరి పుట్టినప్పుడు అక్కడ ఓపెన్ చేశారు, డబ్బులు వేయబడతాయి అని చెప్పేసి. యూనియన్ బ్యాంకులో ఝాన్సీది శాలరీ చాలా అంటే చాలా లేట్ అవుతుంది. 21st నుంచి 26 దాకా రావాల్సింది ఫస్ట్కో సెకండ్కో థర్డ్కో ఎప్పుడో వస్తుంది, చాలా లేట్గా వస్తుంది అనమాట. ఆ లోకల్ బ్యాంక్ కాబట్టి ఇదైతే కొంచెం నేషనల్ బ్యాంక్ కాబట్టి ఈ బ్యాంక్కి అయితే ఝాన్సీ అకౌంట్ ఇద్దామని చెప్పి ఇప్పుడు బయలుదేరేసి నాగాలంక మ్యాక్సిమం టైం సరిపోదు రేపే.
టైం సరిపోతేనేమో అటు నుంచి ఝాన్సీ వాళ్ళమ్మ బుక్ తీసుకుని వస్తుంది, బ్యాంక్ బుక్కు. అక్కడ అకౌంట్‌ని మనం కర్లపాలెంకి ట్రాన్స్‌ఫర్ పెట్టించాలి. ఈరోజు అయితే మ్యాక్సిమం చూస్తాము. ఇప్పటికే 3 అవుతుంది కాబట్టి మనం వెళ్ళే వరకు 5, 5:30 అయిద్ది నాగాలంక వెళ్ళే వరకు నిదానంగా బ్యాంక్ క్లోజ్ అయిపోయిద్ది.
అయిపోయింది.
ఇక వదలండి, రేపు పొద్దున్నే బయలుదేరేసి 9, 10 గంటలకల్లా బయలుదేరేసి బ్యాంక్ పని చూసుకుని అయితే పిల్లల్ని తీసుకుని వస్తాం అనమాట. అది ప్రాసెస్ అయితే. ప్రతిసారి చెప్తానే ఉండా వీడియోస్ అయితే ఆపను, కంటిన్యూగా పెడతా అని. కానీ ఏదో ఒక రీజన్ చేత ఆపాల్సి వస్తుందన్నమాట. అది సంగతి. వాతావరణం అయితే చల్లగా ఉంది.
అది కూడా చెప్పు.
ఏది?
జానకి దేవి వదిన గారిని కామెంట్ పెడితే తిడుతున్నారు కదా కొంతమంది.
<laughs> జానకిదేవి అక్క అయితే కామెంట్ పెట్టిందండి. కామెంట్‌కి వేరే వాళ్ళు రిప్లై ఇచ్చారు. వాళ్ళిద్దరి మధ్య కొంచెం వాగ్వాదం లాంటిది జరిగింది. యాక్చువల్ నేను ఇదంతా అయిపోయిన ఛాన్స్ సేపటికి చూశాను. చూసిన వెంటనే ఆ కామెంట్ అయితే డిలీట్ చేశాను అనమాట. అట్లా దయచేసి ఎవరు ఎవరిని ఏమనొద్దండి. మీ కామెంట్ పెట్టే ప్రతి ఒక్కళ్ళు మంచిగానే పెడతారు.
అంటే మన అనుకుని స్వతంత్రంగా చెప్పింది.
జానకిదేవి అక్క ఏం చెప్పిందంటే, ఏమన్నదంటే అక్క కోపంగా కొంచెం కోపంగా ఉండే ఎమోజీస్ ఉంటాయి చూడండి, ఆ ఎమోజీస్ పెట్టి ఎందుకు వీడియోస్ పెట్టట్లేదు, వీడియోస్ పెట్టకపోతే ఛానల్ మీకు పడిపోయిద్ది, గ్రో పడిపోయిద్ది, నాది ఆర్డర్ ఇది, అంటే ఒక తమ్ముడు మరదల్లాగా నేను ఇట్లా మీకు ఆర్డర్ వేస్తున్నాను, ఖచ్చితంగా వీడియోలు పెట్టండి అని చెప్పి మంచిగా చెప్పారు. ఆ అక్క కామెంట్కి ఎవరో వేరే వాళ్ళు ముందు నువ్వు ఓటేసావా అని చెప్పి అన్నారు.
కొత్త వాళ్ళు అనుకుంటా అసలు వాళ్ళు పేరు కూడా చూడలే.
ఏమో మరి ముందు నువ్వు ఓటేసావా అన్నారు. అట్లా వాళ్ళిద్దరికి కొంచెం కాన్వర్జేషన్ అయితే జరిగింది. దానివల్ల జానకిదేవి అక్క బాధపడింది. సారీ అక్క, నేను చెప్పాను మీకు.
సారీ వదిన గారు.
అది మనం చేతిలో ఏం లేదు. అది నేను చూసినట్టయితే వితిన్ సెకండ్స్‌లో డిలీట్ చేసేవాడిని. నేను లేట్‌గా చూసాను అనమాట. Sorry for that. ఆ వీడియోలు అయితే ఇంకా కంటిన్యూగా పెడతానికి ట్రై చేద్దాం. ఎందుకంటే రేపు ఎల్లుండి డబ్బులు వస్తాయి కాబట్టి మనం ఇంకా ఇంటి పని అయితే చేపిద్దాం. అది ఇప్పుడు ఇక్కడ జరిగేదనమాట. ఇక మన జర్నీ అయితే చూద్దాం, బయలుదేరదాం కదా. ఏం జరిగిందంటే వాస్తవంగా సార్ని కార్ అడిగా వెళ్ళి తీసుకొచ్చేద్దామని. సార్ కార్ తీసుకెళ్ళమన్నారు, కానీ మళ్ళీ మనం ఇక్కడ నైట్ స్టే చేయాల్సి వచ్చింది, మళ్ళీ ఎందుకులే అని చెప్పి బాబాయ్ ఇది ఆటో అయితే తీసుకున్నాను అనమాట. ఈ నైట్ అక్కడ ఉండేసేసి మార్నింగ్ వచ్చేదానికి. అది సంగతి అయితే. ఇంకా ఏమన్నా మాట్లాడాల్సింది?
మమ్మల్ని నాట్లకి వెళ్ళిపోతున్నారు.
వాళ్ళ అమ్మ వాళ్ళ నాట్లకి వెళ్తున్నారంట. లేకపోతే యాక్చువల్లీ వాళ్ళు ఇక్కడికి రావాల్సి ఉండే పని చేసేదానికి. మా అయ్యాను వస్తా అన్నాడు. ఈ మెటీరియల్ తోలించుకుని అది ఇది అయ్యే వరకు వారం 10 రోజులు అయ్యిద్ది కదా అంటే ఏం బాగుంది. మేము ఒకటి వెళ్ళి వస్తాం పనికి అని చెప్పి అన్నారు. వాళ్ళైతే <sighs> 6 నిమిషాలు మాట్లాడాము ఇప్పటికి. బయలుదేరదాం.
ఆకలి అవుతుందిరా.
అది హైట్ ప్రాబ్లం అండి. ఇప్పుడు దాకా అక్కడ ఉంటే ఇట్లా కనపడింది, లెగితే చూడండి ఏం జరుగుతుందో. ఆ మాత్రం కాళ్ళు నేను ఎత్తగలను. దారిలో మాట్లాడుకుందాం.
ఇటు
ఇక్కడికి వచ్చా వచ్చా
బండి రివర్స్ రాదుగా అటు రా.
ఆహా,
అంటే బండి వెనక్కి జాగ్రత్త.
రావట్లేదు నువ్వు, మరి నా ఒక్కడికి చెబుతున్నావు, నువ్వు కొద్దిగా జాగ్రత్త.
హలో వచ్చానా?
ఏం కావాలి?
కొల్ఫీ.
కుల్ఫీ కాదు, అసలు దాని మీద రాసింది ఏమని ఉండిద్ది?
ఏ
ఫలుడా అని ఉండిద్ది. అసలు ఆ ఫలుడా అంటే ఏందో మనకు తెలుసా?
తెలీదు.
దా తీసుకుందాం. అదండి సంగతి. రేపాలు అయితే వచ్చాం. రేపాలు వస్తే మీకు తెలిసిందే కదా. ఏమండి ఫలుడా? ప్రస్తుతానికి ఒకటి ఇవ్వండి. ఎట్లా తయారు చేస్తున్నారు మేము చూడాలి. ఓ అటే వస్తా. లైఫ్లో ఫస్ట్ టైం తింటున్నామండి ఫలుడా. వచ్చావా? ఒకటి తిందాం, నచ్చితే ఇంకోటి తీసుకుందాం. అదేంది పానీపూరియా? ఇప్పిను.
అసలు చాలా అయిపోయింది కట్లెట్
అసలు పానీపూరి ఇప్పిను, కట్లెట్ లేదు, పానీపూరి లేదు.
ఏదో
ఇది ఏం ఫలుడా తిను. ఐస్ క్రీమా?
ఐస్ క్రీమ్ వేసారు 3 రకాలు.
రకరకాలు చేస్తున్నారుగా. రేపల్లో నిన్న మర్డర్ జరిగింది తెలుసా? మెడకాయ తీసుకెళ్ళిపోయారు నరికేసి.
అయ్యా అయ్యో
వామ్మో, ఏంటంటే ఎట్లా చూడు. అదిగోండి, ఇంకో చెంచా ఇవ్వండి. ఈ పక్కనే ఆటోలో కూర్చుని మళ్ళీ వస్తాం ఇంకోటి పక్కన పెట్టే మీ బండి ముందు. గుండె జల్లు మనం తెలుసా ఆ వీడియో చూడంగానే.
వీడియో కొడుతుందా?
వీడియో కాడ వచ్చింది. ఇదిగోండి ఫలుడా, ఏందేందో వేసారు రకరకాలు.
ఏంది ఇది?
నేను అదే చెప్పింది, లైఫ్లో ఫస్ట్ టైం తింటాను నేను కూడా, అందుకే ఇంకోటి తెచ్చుకున్నా.
ఉప్పు వచ్చేసింది.
ఏం డ్రై ఫ్రూట్స్.
అది కాదు, ఇది కొంచెం
ఖర్జూరం అది. ఖర్జూరం ఇది తింటుంటే తెలుస్తుంది ఖర్జూరం,
తీగ పంచదార వెళ్ళేది అనుకుంది కదా, అది
పంచదార ఖర్జూరం. తిను, బాగుందా? తాగు. ఓ పక్క తాగాలి, ఓ పక్క తినాలి.
తాగాల.
వేస్ట్ అంటున్నావు, కమ్మగా తాగుతున్నావు.
నేను ఆ చేత ఈ చేత అన్నట్టు అన్నీ వేసారు.
మరి అన్నీ వేస్తారు ఫలుడాలో. సురేష్ తింటాడు ఎక్కువ.
బాగుంది. మంచినీళ్ళు మంచినీళ్ళు అనగానే అక్కడ డబ్బా ఉంది కదా, 5 ఎత్తాకి వెళ్తున్నావు కావాలనుకున్నా.
నువ్వేమో పునుగులు గారెలేమో వాళ్ళ కొట్టుకాడ తెచ్చుకో, మంచిగా వీళ్ళ కొట్టుకాడ తాగు, బాగా ఊరుకుంటారు.
నేను అట్ట అనుకున్నా, కిచినీయమంటే ఇస్తారు కావాలనుకున్నా.
ఒళ్ళు బాగా కొడతారు పట్టుకొని తిను.
బొమ్మ చూడని
బొంబాయి.
మొత్తం అదే బొంబాయిగా. కొనుగోలు నేనే బాగేసాగా.
మరే బాబు, కానీ కానీ వెళ్దాం. కానీ
ఈ చట్నీ నాకు నచ్చదు.
ఏం చేద్దాం మరి, వాళ్ళ దగ్గర అదే ఉంది. ఇంతటితో అయిపోయింది అనుకుంటున్నారేమో, ఆగండి.
ఏందన్నా
నేనేమనలే. కట్లెట్ అంటారు మళ్ళీ. నేను అసలు మామూలుగా వాటిని ప్రిఫర్ చేయను. బలవంతం చేసి ఆకలి అవుతుంది, పునుగులు బాగాలేదని చెప్పి కట్లెట్ కాడికి వెళ్ళిందండి.
నువ్వు 2 చెంచాలు,
నాకు వద్దులే అమ్మ, నువ్వు తిను.
2 చెంచాలు తిని వేడిగా ఉంది.
ఆహా, నువ్వు 2 చెంచాలు తేలేదుగా. నాది.
2 చెంచాలు తిని వేడిగా బాగుండిద్ది.
బాగుండేది కాబట్టి అది తెచ్చుకుందా, నువ్వు తిను, నాకు వద్దులే, నాకు వద్దు తిను, వద్దులే.
దా ఇట్రా, నేను తినిపిస్తాను అయితే. ఇట్రా కొద్దిగా దా.
సిరి మామిడికాయలు తెమ్మందంటండి, అందుకనే ఈవిడ బేరం చేసేదానికి వెళ్ళింది. పెద్ద ఆయన ముప్పు తిప్పలు పెట్టి 3 చెరువులు నీళ్ళు తాగేస్తుందండి కోసరేమని.
కూర్చోరా.
ఎంత ఛార్జీ వాళ్ళకి?
40.
40? 40 తీసుకోవాలి కదా.
నువ్వు చేస్తావు మరి తర్వాత వాళ్ళకి చెప్పండి చూడు.
ఎంత బామ్మ ఛార్జీ? ఆ 40 ఇచ్చిద్దాం, నేనే తిరిగి 20 ఇద్దాం అనుకున్నా, ఆమె 20 ఇచ్చింది.
వాళ్ళు ఊరుకోరు. మా ఊరైతే వచ్చేసామండి.
బండి బండి కట్టాలి, నేను వస్తా, బండి ఆపుతాను.
అమ్మో,
నాన్న ఎప్పుడు వస్తున్నారు? ఎప్పుడు వస్తున్నా? ఎప్పుడు వచ్చారు?
నువ్వు రావట్లేదు ఇట్లా నుంచి.
అమ్మ కూతురు అమ్మ దగ్గరకు వచ్చింది.
నేను రావట్లేదు.
తగ్గిందా కాలు?
వీళ్ళు వచ్చి తీసుకెళ్ళాలి. అయితే వీళ్ళు వచ్చి తీసుకెళ్ళాలి.
తగ్గిందా? తగ్గింది నాన్న, కొద్దిగా నొప్పి ఉంది.
ఇంటికి వెళ్ళేటప్పుడు నీకు ముందుకు అంటా నేను.
నేను నీతో మాట్లాడుతున్నా.
ఎందుకు?
ఇక్కడ అమ్మ కూతురు అమ్మ దగ్గరకు వచ్చింది.
మా నాన్న
నాన్న కూతురు నాన్న దగ్గరికి వెళ్ళారు.
దిగులు పుట్టలేదు మీకు? నువ్వు అసలు రానంటున్నావు కదా.
మా నాన్న మేము వచ్చాను కూడా పట్టించుకోవట్లే.
నాన్న నీ ఆట మొదలు పెట్టిన నేను వచ్చేసా.
నాన్నగారండి.
తగ్గకుండా శాలి యొక్క పాట బాగోలేదు.
అక్క బాగున్నావా?
చాలా కోళ్ళు రేపొక్కలు
అక్క బాగున్నారా?
నాన్న అమ్మమ్మ నన్ను తిడుతుంది.
ఆహాహా పండి.
నేను సైకిల్ తీసుకుంటే ఎందుకు కింద పడుతున్నానా?
గొంతు ఏంది అట్ట అయింది?
నానా నాన్న పాప ఆ అంకుల్ పాప నన్ను అడిగాడు పలకరి
నిన్ను అడిగాడా?
మా దిగండి అసలు ఆటోలో
Shalini hi, how are you అంటే
ఆయన జారిపోతుంది.
అదండి సంగతి. 3 గంటలకు బయలుదేరితే 6:30 అయితే వచ్చాం.
నాన్న మామిడికాయలు తింటామండి.
పదండి.
ఇదిగోండి అమ్మ వాళ్ళు పనులకి అయితే వెళ్ళిపోతున్నారు అన్నాను కదా, అన్నీ రెడీ చేసేసుకున్నారు.
ఇద్దరు కారు బయట కారు ఉంది చూడమ్మా, బయట మాట్లాడు దాటి
పెద్దగా
బతుకు దొరికి వెళ్తున్నా అమ్మా. మరి ఏం చేస్తా? ఇల్లు వచ్చినా నీ పని చేస్తా, మాట ఇచ్చే మాట తప్ప ఎక్కడైనా పెట్టు. నువ్వు నేను యథార్థంగా తిరుగుతున్న 10 మంది అంటే నువ్వు నన్ను తొందరగా పంపించున్నట్టు నేను వెళ్తున్నా.
సరే
లేకపోతే నువ్వు అక్కడ అట్ట ఇట్ట నేను బాధపడి చాలా బాధపడేవాడిని.
నీ బీపీ బిళ్ళలు అయ్యి, నీ బీపీ బిళ్ళలు అయ్యి.
బాధ అంత కాదు, చాలా బాధపడే. ఇల్లు రావడం పంపించే కాబట్టి మాట కోసం నీకు ఎల్లు తెల్లారే నీ ఇంటికాడ వాళ్తా.
రేపు తెల్లారే?
రేపు అంటే రేపు కాదు, పనికి వెళ్ళి వచ్చి తెల్లారే నీ ముందు వాళ్తా.
నెలాఖరికి వస్తామమ్మా, నెలాఖరికి వస్తాం.
సరే నెలాఖరుకే.
లైన్ ఉంటే బాగుంటే వస్తాం, లేకపోతే 10 రోజులు చేసి.
ఇందాక ఏం చెప్పాను, పని ఉంటే చేస్తా ఏమ్మా, పని లేదనుకో నీ పనులు వస్తాయి చెబుతా నీకు.
అదే చీర బాగుంది.
ఏ సంచిలో పడి బిడలు, నొప్పులు బిడలు, గ్యాస్ బిడలు, బీపీ బిడలు అయ్యి, బీపీ బిడలు.
అమ్మాయి ఇదో బిళ్ళ తెలదుగా ఏం మరి అక్కడ ఉన్నాయి అన్నావు కదా. నానా బాయ్.
సరే
బాయ్.
నేను ఇల్లు రాగానే వస్తా, మాట ఇచ్చా, నేను ఇల్లు రాగానే వస్తా.
సరే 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 సరే.
నేను ఫోన్ చేస్తాను, నేను ఎప్పుడు వచ్చేది ఎప్పుడు రాదు మొత్తం డీటెయిల్ మొత్తం. మరి జాన్ ఫోన్ పని చేస్తాడంటే
ఫోను చేపిస్తా.
ఫోన్ మానిస్తున్నావా
చేయించు లోపల జాగ్రత్త, ఆటో వెళ్ళిపోయింది.
నీకేం సొక్కా లేదు.
అమ్మా?
2 రోజులు ఉండాలన్నా,
అనండి
రేపు
2 రోజులు
అప్పా.
పొద్దున్నే ఉంది.
ఉండాలన్నా అమ్మా, 2 రోజులు ఉండాలి.
ఛార్జింగ్
జాగ్రత్త.
సరే నాన్న.
పెట్టుకున్నారా? పెట్టుకున్నా.
సర్లే, సైకిల్ బయట ఉంది, మీ గేట్ అయింది మాత్రం బయట రాదు.
సరే జాగ్రత్త. అనిలా పిల్లల్ని సిరిని వదిలిపెట్టాను. అమ్మా సిరిని అమ్మా, జాగ్రత్త అబ్బాయి.
సరే
నేను వచ్చినా వస్తాను.
అమ్మ అడుగుతున్నాడు వెళ్ళిపోయింది.
నానా.
సరే. అదండి సంగతి. అమ్మోళ్ళు అయితే వెళ్ళిపోయారు చూశారు కదా. మరి మా శాలిని వాళ్ళని పంపించింది, మరి రేపు మమ్మల్ని పంపించేసేసిద్ది. మరి ఎల్లుండి వాళ్ళు ఎప్పుడు వస్తారో చూడాలి.
నేను
అదొక ఆ మాట అంటుంది. చక్కగా ఇంటికి రాగానే వేడి వేడి అన్నం, చికెన్ కూర, చేపల కూర అయితే వండారండి. యథావిధిగా ఎప్పుడు చేసే విధంగా నా 2 తలకాయలు అయితే నేను వేసుకుని తినేసాను. అదండి సంగతి. ఇలా గడిచింది. నేను గణపేశ్వరం వచ్చి 7 నెలలు అయిపోతుంది దగ్గర దగ్గరగా. చాలా అంటే చాలా కొంచెం బాధగా ఉంది. అంటే ఈ ఒక్క నైట్ అమ్మోళ్ళు ఉంటే బాగుండేది. కాకపోతే మళ్ళీ వాళ్ళు దూర భారం మీద వెళ్ళేటప్పుడు మళ్ళీ వాళ్ళు నేను ఇబ్బంది పెట్టకూడదు. మనం డబ్బులు పడి ఇంటి పని చేసుకునేసరికి ఈలోపు రానే వస్తారని చెప్పానని అనుకుని నేను వాళ్ళకి అమ్మా వస్తున్నా
అయిపోయింది. ఆగు.
మాట మళ్ళీ మధ్యలో పోయింది.
వచ్చేసరికి
వచ్చి
పనులకి వెళ్ళొచ్చేసరికి
పనులకెళ్ళి వచ్చేసరికి వాళ్ళకి కూడా ఒక రూపాయి వచ్చింది కదా అని చెప్పానని నేను ఆలోచించి సర్లే వెళ్ళమని చెప్పానని అన్నాను. అందుకని వెళ్ళారు. లేకపోతే ఈ ప్రయాణం మన దగ్గర ఉండాలన్నమాట లెక్క అయితే. అదండి సంగతి. ఈ ప్రయాణం అయితే ఇలా జరిగింది. మరి మేము వచ్చినందుకు మా శాలిని యొక్క ఏమనాలి అన్సి హాయ్ చెప్పు.
హాయ్.
వాళ్ళిద్దరికైతే చొక్కాలు లేవండి, అందుకని వీడియోలాగా రావట్లేదు. మేము వచ్చినందుకు నీ యొక్క ఏంది మేము రావట్లేదా, మేము వచ్చామని నీ యొక్క ఫీల్, నీ యొక్క ఫీలింగ్, నీ యొక్క స్పందన, నీ యొక్క
రావట్లేదా?
వందన.
బంధన, మేము వచ్చినందుకు నీ యొక్క అభిప్రాయం ఏంటి చెప్పు శాలిని. అనుకోకుండా వచ్చాం కదా, రాత్రి పొద్దున చెప్పాము.
వచ్చారు కానీ బాధ వేస్తుంది
ఎందుకు వచ్చినందుకా
ఉండలేదని.
ఉండలేదనంటే ఈ ఇంటి పని చేసుకోవాలి కాబట్టి అందుకని. అంటే దీంట్లో ఏం లేదండి, మా శాలిని బాధ ఏంటంటే ఇంకా 4 రోజులకి వాళ్ళ పెళ్లి రోజు అయితే ఉందన్నమాట.
మేము అట్టా చేస్తాం,
అందుకని మా శాలిని బాధపడుతుంది.
వచ్చే మంగళవారం.
ఏం బాధపడుద్ది శాలిని, ఎట్టా కొట్టా ఈ 2 రోజులు ఉండండి.
మేమేం బాధపడమేనా, మీకు టైం వచ్చింది, మాకు టైం మొన్న వచ్చింది, మాకు రేపు వచ్చింది, తర్వాత మీకు వచ్చింది.
ఇదిగో ఇదో డైలాగ్ కొడుతుంది మా శాలిని. అంటే ఇప్పుడు వాళ్ళ పెళ్లి రోజుకి మేము రాకపోతే మీరు ఇంట్లోకి వెళ్తున్నారు కదా, మేము ఇప్పుడు రామని మా శాలిని అభిప్రాయం ఇండైరెక్ట్గా చెబుతుంది.
ఇంట్లోకంటే మమ్మాయి వాళ్ళు ఏటికి రాం.
అసలు ఏ ఫంక్షన్ కాడ రాదంట. సరే శాలిని, ఇండైరెక్ట్గా కాకుండా మొహం చెప్పినందుకు చాలా అంటే చాలా సంతోషంగా ఉంది. అదండి సంగతి. వచ్చిన కాడ నుంచి ఇలా జరిగింది. ఈ వీడియోకి అయితే ఇంతేనండి. ఈ వీడియో ఎలా అనిపించిందో కామెంట్ అయితే చేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.
లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయటం మాత్రం మర్చిపోకండి.
బాయ్.
బాయ్.